Welcome to Rajaneethi. Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుల ఆదేశాలకు అనుగుణంగా పనిచేసిన కడప జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ అనే ఆయన్ని ఈ ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ ప్రకాష్ కడప జైల్లో పనిచేస్తున్నప్పుడు ఈయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ నేతలు ఏం చెప్తే అది చేశాడన్న ఆరోపణ ఉంది. మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డికి జైల్లో అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు ఇంకా చాలా వ్యవహారాలు, తెర వెనక వ్యవహారాలు నడిపాడు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సహకరించారని ఈ కొత్త ప్రభుత్వానికి ఇతని మీద ఫిర్యాదులు అందినాయి. వివేకానంద రెడ్డి హత్య కేసులో శివశంకర్ రెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఆయనకు ప్రత్యేక ఏర్పాట్లు చేయించారట ఈయన. అలాగే ఒక ముగ్గురు ఖైదీలను వాళ్ళని ఈయనకు సహాయకులుగా పెట్టారు. అంటే ఇతని కింద అసిస్టెంట్స్ లాగా అనమాట. ఇతను పక్క బ్యారక్స్లోనే ఇచ్చేసి ఇతను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేట్టు, ఇతనికి ఏది కావాలంటే అది సమకూర్చేట్టు ఏర్పాట్లు చేశారట. వివేకానంద రెడ్డి హత్య కేసులోనే అప్రూవర్గా ఉన్న దస్తగిరి కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు ఈ శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్య రెడ్డి అనే అతను నేరుగా జైల్లోకి వచ్చి దస్తగిరిని ప్రలోభ పెట్టే ప్రయత్నాలు కూడా చేశాడు. దస్తగిరి చేతులు కలిపితే వీళ్లతో ఇతనికి చాలా డబ్బులు ఇస్తామని చెప్పి ఆఫర్ చేశారని అప్పట్లో వార్తలు వచ్చినాయి. దస్తగిరి కూడా బయటకు వచ్చి చెప్పాడు, జైలు అధికారుల సహకారంతోనే అతను లోపలికి వచ్చాడని. ఇదే చైతన్య రెడ్డి జైల్లో వైద్య శిబిరం ఏర్పాటు చేశాడు. జైల్లో పనిచేస్తున్న ఒక మహిళా డాక్టర్ శివశంకర్ రెడ్డికి అన్ని రకాలుగా సహకారం అందించేట్టు ఈ సూపరింటెండెంట్ ఏర్పాటు చేశాడు. వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులు రిమాండ్ ఖైదీలుగా ఉన్నప్పుడు, ఈ జైల్లో వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉన్నప్పుడు కడప జైల్లో వాళ్ళకి నచ్చిన ఆహారం, బయట నుంచి వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చడంలో కూడా ఈయన సహకరించాడు. అంతేకాకుండా బయటికి ఫోన్లు చేసుకోవటానికి సెల్ ఫోన్లు కూడా అందించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇతని మీద ఉన్న ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని కడప జైలు నుంచి నెల్లూరు జైలుకు మార్చారండి. నెల్లూరులో సూపరింటెండెంట్గా ఉన్న రాజేశ్వరరావుని కడపకు బదిలీ చేశారు. అయితే ఇప్పుడు ప్రకాష్ని కడప నుంచి నెల్లూరుకు బదిలీ చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది. కడపలో అడ్డగోలుగా పనిచేసినోడు, కడపలో నిబంధనలను ఉల్లంఘించినోడు, కడపలో అధికార పార్టీ తొత్తుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొత్తుగా పనిచేసినోడు నెల్లూరులో పద్ధతిగా ఎందుకు పనిచేస్తాడన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఊరు మారడంతోనే బుద్ధి మారదు కదా. అసలు అతనికి ఎక్కడా బాధ్యతలు అప్పగించకుండా అతనిపై వచ్చిన ఆరోపణల మీద విచారణ జరిపించి చర్యలు తీసుకుంటే బాగుండేది.
Like, share and subscribe to Rajaneethi channel.